అంటే ఏం లేదు, ఇది కొత్తగా ఏం లేదు, నాకు రెగ్యులర్గా జరిగేది ఇది. అంటే ఈ మధ్య నేనున్న రోజుల్లో పెద్దగా ఎప్పుడు జరిగే కాదు, ఏ సంవత్సరం ఆ సంవత్సరం చేసేవాళ్ళం, అయిపోయేది, వెళ్ళిపోయేవారు. ఈ మధ్యకాలంలో మూడేళ్ళు నాలుగేళ్ళు చేయకపోవటం అనేది అయిపోయింది. ఆ చేయకపోవటంతో మూడేళ్ళు అయినాక వాళ్ళు ఆపేయటం మీకే తెలుసు, చూశారు మీరంతా చేసి ఉంటారు. ఆ మధ్యలో యాభై యాభై రోజులు షూటింగ్లు ఆపేశారు, తర్వాత పెంచారు. ట్వంటీ టూలో అగ్రిమెంట్ అయింది, ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్. సో జెన్యున్గా వాళ్ళు పంచమని అడగటంలో తప్పేం లేదు, బట్ థర్టీ పర్సెంట్ పెంచడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, జరిగే పని కాదు. ఎప్పటికప్పుడు పెంచితే తక్కువ పెంచారు ఎక్కువ పెంచారు అనేది తర్వాత ఉండేది. ఇప్పుడు మూడు సంవత్సరాలు మూడు పదులు ముప్పై అని వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ముప్పై పర్సెంట్ పెంచితే ఇప్పుడున్న పరిస్థితులు ఎట్ట పెరుగుతుంది అంటారు. వాళ్ళు వంద కోట్లు ఇస్తున్నారు, రెండు వందల కోట్లు ఇస్తున్నారు, ఆర్టిస్టుల మీద అంత ఖర్చు పెడుతున్నారు, మాకిస్తానికి ఏంటంటారు. ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, వంద కోట్లు ఇవ్వటం రెండు వందల కోట్లు ఇవ్వటం అంటే దాని మీద మార్కెట్ అవుతుంది కాబట్టి ఇస్తున్నారు. ఇక్కడ అది కాదు పాయింట్. ఈ వంద కోట్లు ఇచ్చే సినిమాలో ఎక్కువ మందిని వాడుతున్నారు, ఫెడరేషన్ కార్మికులను కూడా ఎక్కువ వాడుతున్నారు. ఎందుకంటే ఒక్కొక్క ఇండివిజువల్కి ఆర్టిస్ట్కి పది మంది ఐదు మంది అట్లా మనుషులను వాడుతున్నారు. అంటే వాళ్ళంతా ఫెడరేషన్ వర్కర్సే కదా, ఎక్కువ మందికి ఉపాధి కూడా దొరుకుతుంది ఒక రకంగా చెప్పాలంటే. సో ఈ రకంగా వేస్ట్ చేసేది ప్రొడ్యూసర్లు చేసుకుంటున్నారు, డబ్బులు ఇచ్చేది వాళ్ళు ఇస్తున్నారు. బట్ ఏదైనా కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఎవ్రీ ఇయర్ రెమ్యునరేషన్స్ పెరుగు పెంచాలి, జీతాలు శాలరీడ్ వాళ్ళకి, వీళ్ళందరికీ డైలీ వేజెస్ వర్కర్స్ కాబట్టి ఏదో ఒకటి ఉంటుంది, మార్కెట్ ఉంటుంది. బట్ అన్ఆర్గనైజ్ సెక్టర్ కాబట్టి అప్పుడప్పుడు పెంచుతారు. ఒకే ఎవ్రీ ఇయర్ పెంచాలంటే మంత్లీ శాలరీడ్ వాళ్ళకి ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇయర్ పెంచుతారు. ఈ అన్ఆర్గనైజ్ సెక్టర్ వాళ్ళకి రెండేళ్ళకి మూడేళ్ళకి ఒకసారి పెంచుతూ మొదలెడతారు అనమాట. సో ఈ అయితే కొంతమంది ఏమంటారంటే మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ జీతాలు ఇస్తున్నాం అంటారు. నిజం, కొంతమందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ జీతం ఇస్తున్నారు. బట్ ఏంటంటే అట్లా మనకి ఎక్కువగా కంటిన్యూస్గా నెలంతా పని ఉన్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ వస్తుంది కొంతమందికి, అందరికీ కాదు, కొన్ని కొన్ని సెక్షన్ కొన్ని యూనిట్స్లో వస్తుంది, కొన్ని ఆర్గనై వీటిల్లో యాక్టివిటీస్లో కెమెరామెన్ లేకపోతే ఎవరు అటువంటి వాళ్ళు కొంతమందికి వస్తుంది ఎక్కువ చేసేవాళ్ళకి. కొంతమందికి నలభై వేలు యాభై వేలు కూడా వస్తుంది. సో అది సాఫ్ట్వేర్లో పదిహేను వేలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి పదిహేను వేలతో కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమందికి లక్ష రెండు లక్షలు కూడా వస్తూ ఉంటుంది వస్తుంది. బట్ అది కొంతమందికి. ఎక్కువ మందికి ఏంటంటే ఫుల్గా పని ఉండదు. సో నెలకి పది రోజులు ఉంటే ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఉందనుకుందాం, రెండు వేలు యావరేజ్ అనేది చెప్తున్నారు, నేను ఎవరో చెప్తున్నారు, ఓ రెండు వేలు అనుకుందాం. బట్ ఏమవుతుందంటే ఈ సినిమాలో చాలా వరకు రెండు కాల్ షీట్లు చేస్తారు. అంటే రెండు వేల వాళ్ళకి నాలుగు వేలు వస్తుంది. నాలుగు వేలు వచ్చి ఒక పది రోజులు ఉంటే నాలుగు వేలు చొప్పున నలభై వేలు అవుతుంది.
సో ఆ లెక్కన వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఎక్కువ వచ్చేస్తుంది అంటున్నారు. ఆ నలభై పది రోజులు ఉంటుందా ఉండదా, ఎంతమందికి ఉండదు, ఉండని వాడి పరిస్థితి ఏంటి? ఉన్నవాళ్ళు బాగుంటారు, బిల్డింగ్లు కట్టారంటే కట్టారు. మనం మన ప్రొడ్యూసర్లు కూడా రోడ్డు మీద నుంచి వచ్చి బిల్డింగ్ కట్టారు, ఇల్లు ఇల్లు కట్టారు కదా. సో ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళు కట్టుకున్నారు, అందరూ బాగుండాలనేది మన ఉద్దేశం. అందరూ ఇల్లు కట్టుకోవాలి, సంతోషం, బాగుండాలి. అయితే అందరూ రీజనబుల్గా ఉండాలి. వాళ్ళ జీతాలు పెరగాలి అనేది నిజం, అంత పెంచకూడదు అనేది వీళ్ళు చెప్పేది కూడా నిజం. ఈ రెండింటికి జాగ్రత్తగా కూర్చుని ఏదో కూర్చుని మాట్లాడితే అవుతుంది. ఎప్పటికప్పుడు సామరస్యం కూర్చుని మాట్లాడుకుంటే అవుతుంది అది. అంతేగాని మొండిగా మేము చెయ్యమని వీళ్ళు, వాళ్ళు చేస్తామని వాళ్ళు. ఇప్పుడు ఎవరు గెలుస్తారు అంటే ఎవరు గెలుస్తారు? ఇప్పుడు షూటింగ్లు జరుగుతున్నాయి, మరి ఎవరు చేస్తున్నారు?
అవును
డబ్బులు ఇస్తున్నారుగా, ఫుల్గా ఇస్తున్నారుగా.
సార్. సార్ అదే సార్ ఇప్పుడు పొద్దున
మరి షూటింగు జరిగి ఫెయిల్ అయినట్ట ఇప్పుడు ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు?
అదే ఇప్పుడు పొద్దున
అది చాలా అసహ్యంగా ఉంటుంది మాట్లాడుకుంటే మనం. చాలామంది ఉన్నారు వర్కర్స్ ఇవాళ, వాళ్ళకి ఆ రోజు పని చేయకపోతే గడవని వాళ్ళు ఉన్నారు.
అదే
ఇప్పుడు డబ్బు సంపాదించుకుని కార్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, డబ్బు లేక ఆ ఏ రోజుకి ఆ రోజు పని చేస్తేనే గడిచేవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని గురించి ఇప్పుడు మనం మాట్లాడేది, మిగిలిన వాళ్ళ గురించి కాదు. అందుకే నేను ఒక రకంగా నేనేమంటానంటే మినిమం వేజ్ ఒకటి చేసేసి ఈ వేజెస్ ఈ గొడవ కాకుండా, ఎందుకంటే చాలా క్రాఫ్ట్స్లో వాళ్ళు ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకుంటానికి అవకాశం ఉంది.
అవును
ఇప్పుడు మీరు చెప్పారు కాస్ట్యూమ్స్ను మేకప్ అడిగారు అన్నారు.
అవును
మేకప్ కాస్ట్యూమ్స్లో మినిమం వేజ్ రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉంది అక్కడ అనుకుందాం, నాకు కరెక్ట్గా తెలియదు అమౌంట్. బట్ చాలామంది ఐదు వేలు పదివేలు ఇరవై వేలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు పర్ డే.
అవును.
వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? నువ్వు రెండు వేలే ఉన్నప్పుడు రెండు వేలు ఎందుకు ఇవ్వట్లని ప్రొడ్యూసర్ని అడుగుతానికి మనకు లేదు. ఎందుకు ఇస్తున్నాడు ప్రొడ్యూసర్ అనేది నాకు తెలియదు, వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు నాకు రెండు వేలు అండి, నాకు ఫిక్స్ చేసి సంతకం పెట్టి ఉంది అగ్రిమెంటు, నాకు రెండు వేలు ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు ఇరవై వేలు ఇస్తున్నావు? ఇరవై వేలు ఇచ్చేసిన సినిమా అయిపోయేటప్పటికి నాకు పది కోట్లు అయింది, ఇరవై కోట్లు అయిందంటే తప్పెవరిది? ఎవరు రికమెండ్ చేస్తున్నారు ఆ కెమెరామెన్ పెట్టుకోమని? నాకు అది చెప్పాలి ఫస్ట్. అవుట్డోర్ యూనిట్ వాళ్ళు చెప్తే కెమెరామెన్ మనం పెట్టుకోం.
ఇప్పుడు ఆయన చెప్తున్న మాట అయితే అదే అవుట్డోర్ యూనిట్ వాళ్ళు గిఫ్ట్లు ఇస్తారు ఆ డిఓపికి.
గిఫ్ట్ ఇస్తామండి. ఇప్పుడు మీరు అన్నారు మీకు గిఫ్ట్ ఇస్తాను, ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, నన్ను ఇంటర్వ్యూ చేయడానికి మీకు వెయ్యి రూపాయలు ఇచ్చాను నేను అని చెప్తాను. వెయ్యి రూపాయలు ఇస్తే నన్ను ఇంటర్వ్యూ చేస్తాను, లేకపోతే నన్ను ఎవడు ఇంటర్వ్యూ చేసేవాడు లేడు, వెయ్యి రూపాయలు ఇచ్చి నేను ఇంటర్వ్యూ చేసుకుంటున్నానని చెప్తాను అనుకోండి. ఆ వెయ్యి రూపాయలు ఎవడు ఇవ్వమన్నాడు నన్ను?
ఓకే.
ఇవ్వటం నా తప్పు. సో ఇంటర్వ్యూ చేసేది ఎవరిదు? మీరు. సో మీ మీకు లాభం ఉందా లేదా అంటే మీకు ఛానల్ కావాలంటేనే కదా మీరు చేసేది. సో మిమ్మల్ని పెట్టుకున్నది ఎవరు? వాళ్ళు. అంటే ఎవరు? నేను నేనే పెట్టుకున్నాను కదా.
అదే అదే
ఇప్పుడు ప్రొడ్యూసరు ఒక కెమెరామెన్ పెట్టుకున్నాడు, కెమెరామ్యాను అవుట్డోర్ యూనిట్కి కొన్ని కోట్లు బిల్లు ఇస్తున్నాడు. కెమెరామ్యాన్ నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? అతను ఫ్రాడ్ అని నీకు తెలుసు, నువ్వే చెప్తున్నావు అతను బిల్డింగ్ తీసుకున్నాడు, ఫ్లాట్ తీసుకుంటున్నాడు, డబ్బులు తీసుకుంటున్నాడు అని. అతన్ని తీసేసి పారే, బయట పారే.
ఇప్పుడు మాకు ఆ ఫ్రీడమ్ కూడా లేకుండా పోతుంది అంటున్నారు సార్ ప్రొడ్యూసర్.
ఎవరు ఎవరు ఆపుతున్నారు అది చెప్పాలి కదా. ఆ రహస్యం చెప్పమను ముందు.
అదే ఇప్పుడు అతను చెప్పుకున్నా మాకు ఆ ఫ్రీడమ్ లేకుండా పోతుంది, బిల్ ఎక్కువ ఇస్తున్నారు మాకు.
ఆహా, ఫ్రీడమ్ లేదు, ఫ్రీడమ్ లేదు. ఇప్పుడు మేము చేసాం సినిమాలు, ఫ్రీడమ్ ఎందుకు లేదు?
ఇప్పుడు కా
కరెక్ట్, పని లేని వాళ్ళకి ఇస్తున్నమాట నిజం, పని లేని వాళ్ళని పెట్టుకోమంటున్నమాట నిజం. అది ఫెడరేషన్ సైడ్ తప్పులు ఉన్నాయి కాదని నేను అంటల్లా.
ఆ!
అది దానికి ఎందుకు లొంగుతున్నాడు ప్రొడ్యూసరు అనే దానికి సమాధానం ఎవరన్నా చెప్పమని నాకు.
అది ఎవరు మాట్లాడట్లేదు సార్.
అది నాకు కావాల్సింది. ప్రొడ్యూసరు ఎందుకు లొంగుతున్నాడు, ఎవరికి లొంగుతున్నాడు?
ఓకే.
ఇప్పుడు మీరు మీరు చెప్పింది కాదమ్మా, నాకు సినిమా కావాలి, అవుట్డోర్ యూనిట్ కాదుగా సినిమా ప్రొడ్యూసరు.
అంటే వాళ్ళ సినిమా కావాలి. అవును.
అవుట్డోర్ యూనిట్ పలానా కెమెరామెన్ పెట్టుకోమంటానికి అవుట్డోర్ యూనిట్కి హక్కు లేదు, చెప్పరు కూడా. అవుట్డోర్ యూనిట్ ఏం చేస్తుంది, నేను పలానా కెమెరామెన్ నిన్ను కెమెరామెన్గా పెట్టుకుంటే అవుట్డోర్ యూనిట్ వాళ్ళు నీకు డబ్బులు ఇస్తారు. ఏమయ్యా నువ్వు ఇప్పుడు వచ్చి ఈ లైట్ ఒక సింగిల్ లైట్ కెమెరా వచ్చి ఒట్టి కెమెరా మూడు కెమెరాలు తీసుకెళ్ళు, ఎనిమిది లైట్లు తీసుకెళ్ళు అని వాడు తీసుకెళ్తే వాళ్ళు నీకు డబ్బులు ఇస్తారు. ఇది మీ సొంత కెమెరా కాబట్టి నువ్వు ఒక కెమెరాతో దానికి ఉన్న తలకాయ లైట్తో వచ్చావు నువ్వు.
ఆ! సార్ అది ఎగ్జాక్ట్ ఆ ప్రొడ్యూసర్ అంటున్న మాట ఇదే.
అర్థమైంది?
అవసరం ఉన్నా లే
అవును, తలకాయ లైట్తో రావచ్చు, ఇతను తలకాయ లైట్తో తీసేవాడిని తెచ్చి పెట్టుకోవచ్చు కదా, సినిమా తీసుకోవచ్చు కదా. అది తీయడు మళ్ళీ, తప్పెవరిది మరి?
ఓకే. సరే ఇది హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అనిల్ రావు ఇప్పుడు సినిమా తీశాడు, అన్ని వరుసగా హిట్లు ఇస్తున్నాడు.
అవును.
ఫ్యామిలీ సినిమాలు ఫైట్లు ఉంటే ఉంటున్నాయి, లేకపోతే లేదు. బడ్జెట్లో సినిమాలు అవుతున్నాయి. మరి అతనికి అవుతా అంటే నీకెందుకు అవట్లేదు?
ఓకే. సరే.
ఇప్పుడు పక్కనే సినిమాలు కనపడుతున్నాయి ఎదురుగుండానే. సూపర్ హిట్ సినిమాలు అతను కంటిన్యూస్గా హిట్లు ఇస్తున్నాడు, కంటిన్యూస్గా ఒక రేంజ్ తీస్తున్నాడు. ఇప్పుడు మనకేంటంటే అమీడియట్గా మనకి అమెజాన్ వాడో నెట్ఫ్లిక్స్ వాడో కొనుక్కోవాలంటే ఇది అంత హడావిడి ఉండాలి, దానికి పేర్లు ఉండాలి. అట్లాగే నేమ్స్ కోసం చేస్తే నేమ్స్ ఈ కమిషన్లు తీసుకునే వాళ్ళు వస్తారు కొంతమంది, వాళ్ళ కమిషన్లు ఇవ్వాలి, ఈ వాళ్ళు ఇచ్చుకుంటారు, మనం పోగొట్టుకోవాలి. మనం ఈ ప్రాజెక్టు రెండు సంవత్సరాలు తీయాలి, తీసి దీన్ని వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అని పబ్లిష్ చేసుకోవాలి, చేసుకున్నాక మనకి డబ్బులు రావాలి. ఇవన్నీ దురాలోచనలు ఎవరు చేస్తున్నారు?
ఓకే.
ఇవన్నీ కావ పోవాలి కదా. మనం అందరం కలిసి ఇవాళ ఫెడరేషన్ని మాట వినాలి, మనం ప్రొడ్యూసర్లు ఉండాలి, మనం బాగుండాలి అనేది లేకుండా ఏదో తీసేసి వాళ్ళు తీసుకుంటున్నారు, తప్పు తీసుకుంటున్నారు, ఎక్కువ తీసుకుంటున్నారు, తీసుకుంటున్నారు, మాట్లాడదాం.
ఓకే.
ఎందుకు మాట్లాడకూడదు? వాళ్ళు దుర్మార్గులా? ముప్పై ఏళ్ళ నుంచి పని వాళ్ళు హైదరాబాద్లో ఇండస్ట్రీ ఉందంటే ఆ రోజున కార్మికులు లేకపోతే వాళ్ళ ఇండస్ట్రీ ఇక్కడ ఉండేది కాదు.
చాలామంది స్కిల్ లేదు, స్కిల్ లేని వాళ్ళకి నేను ఎందుకు డబ్బులు ఇవ్వాలి అనే వాదన ఇప్పుడు ప్రొడ్యూసర్ నుంచి వస్తుంది.
ఎందుకు ఇస్తున్నారు? స్కిల్ లేదు, ఓకే నేను చెప్తాను లేదు, నువ్వెందుకు ఇస్తున్నావు?
అది ఫెడరేషన్ వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు మా వాళ్ళనే పెట్టుకోవాలి, బయట వాళ్ళని మేము రానివ్వము అనే ఇది ఉంది పెడుతున్నారు సార్.
స్కిల్ లేదని తీసేయండి అబ్బాయి, అందుకో ఎవడొద్దంటాడు, ఎవరు అడ్డం పడతారు?
ఫెడరేషన్లో లక్షలు లక్షలు పెట్టి కార్డ్స్ కొంటున్నారు కదా సార్.
కొంటే కొంటే
ఇప్పుడు అదే జరుగుతుంది.
కార్డు కార్డు కొనుక్కునేవాడు కర్మయ్యా. ఇప్పుడు మీరు ఎట్లా అయితే ఇందాక కెమెరామెన్ పేరు చెప్పావు నువ్వు, పలానా కెమెరామెన్ కమిషన్ తీసుకున్నా వాడినే పెట్టుకోవాల్సి వస్తుందని, ఈ స్కిల్ లేని వాడిని మెంబర్షిప్ ఇస్తాము, వాడు అసోసియేషన్ ఇది ప్రో ప్రోరోగేటివ్.
బట్ పెట్టుకోవాలి వద్దనేది ప్రొడ్యూసర్ ప్రోడక్ట్.
ఇప్పుడు
నీకు పని రాకపోతే నేను నేను పెట్టుకోను అని పంపించే, ఎవరు అడ్డం వస్తారో చూద్దాం.
ఫెడరేషన్ అది ఖచ్చితంగా ఇప్పుడు మేము పంపించిన వాళ్ళనే పెట్టుకోవాలి
అంటే మనం దాన్ని నేనున్నప్పటి నుంచే అంటున్నారు, ఇవాళ కొత్తగా అంటలేదు. దాన్ని డిఫర్ చేయాలి, దాన్ని నిజంగా ఫైట్ చేయాలి, దాన్ని తీసేయాలి. మనకు అవసరమైన వాళ్ళు మనం పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మీరు మీరు మనం చెప్తుంది ఇక్కడే ఇక్కడ ప్రాబ్లం వస్తుందంటే మన దాంట్లోనే ఒక కాంట్రడిక్టరీ పాయింట్ ఉంది. ఎందుకంటే నేను కెమెరామ్యాన్ చెప్పిన వాడిని పెట్టుకున్నాను అంటున్నావు నువ్వు, మళ్ళీ ఫెడరేషన్ చెప్పిన వాళ్ళని పెట్టుకున్నాను. కెమెరామ్యాన్ చెప్పిన వాళ్ళని పెట్టుకుంటున్నావా, ఫెడరేషన్ చెప్పిన వాళ్ళని పెట్టుకుంటున్నావా?
అంటే అప్పుడు అవుట్డోర్ యూనిట్ కూడా వీళ్ళ దాంట్లోకే వస్తుంది కదా సార్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లోకి వస్తుంది కదా, రాదా?
అట్లాగే రాదు అవుట్డోర్ యూనిట్, దానికి వేరే స్టూడియో ఓనర్స్ అసోసియేషన్, అది వేరే, సంబంధం లేదు వాళ్ళకి, దీనికి సంబంధం లేదు ఉంది.
ఓకే ఓకే ఓకే. సో బయటి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చేస్తున్నారు.
లేకపోతే వీళ్ళు ఉంటారు ప్రొడక్షన్ బాయ్స్ ఎవరినో పెట్టారు అంటున్నారు. ప్రొడక్షన్ బాయ్స్ని ఎవరు పెడతారు? నువ్వు పలానా వాళ్ళు కావాలని నువ్వు పెట్టుకుంటావు, వాళ్ళు పది మంది ఉండాలనుకుంటారు అనుకో. కార్లను ఎవరు పెట్టుకుంటారు? నువ్వు పెట్టుకుంటావు. నీకు ఎందుకు కావాలి పది మంది, పది కార్లు ఎందుకు పెట్టుకుంటున్నావు?
సో ప్రొడ్యూసరు
అంతా నీ చేతుల్లోనే ఉంది, సర్వం నీ చేతుల్లోనే ఉంది.
ఓకే
నువ్వు నిన్ను కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు కొన్ని కారణాల వల్ల. ఆ కారణాలు ఏంటో మీకు తెలియదు, నాకు తెలియదు, నేను తీయట్లే సినిమాలు.
ఓకే.
మా రోజుల్లో మాకు తెలుసు కారణాలు ఏంటో, అందుకని మేము కంట్రోల్ చేసుకోగలిగాం. మాకు పోయినా ఇంత పోయింది, వచ్చినా ఇంతే వచ్చింది. ఇప్పుడు నాకు వస్తే వెయ్యి కోట్లు రావాలనుకుంటున్నాం మనం. నేను పాన్ ఇండియా అనుకుంటున్నా. పాన్ ఇండియా నా చిన్నప్పుడు ఎవడు నా భానుమతి గారు నా నేను పుట్టక ముందు తీశారు, మూడు భాషల్లో తీసి పాన్ ఇండియా. ఆ రోజుల్లో మూడు భాషల్లో తీశారు, ఈ రోజుల్లో ఒక భాషలో తీసి డబ్బింగ్ చేసి పాన్ ఇండియా అంటున్నారు. మూడు సినిమాలు తీసేవారు ఆ రోజుల్లో, తెలుగు, తమిళ్, మా హిందీ తీసి రిలీజ్ చేశారు ఇండియా అంతా.
నాకు ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉండేది అప్పుడు?
ఏం బాగా బాగుండేది బాగుండేది. ఎందుకంటే ఆ రోజు మేము అందరం కలిసి పనిచేసాం. అందులో నేను అటు ఉన్నాను ఇటు ఉన్నాను కాబట్టి ఆల్మోస్ట్ నేను చెప్పింది నడిచిపోయేది అక్కడ.
ఓకే
సో అన్ని యూనియన్ ఇరవై అప్పుడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఉండే కదా, పద్దెనిమిదో ఇరవై ఉండే ఆ రోజుల్లో. ఎంతమంది ఉన్నా కానీ వచ్చి చెప్పేవారు, పది పర్సెంట్ అని కాదన్న అదనేవారు. యాక్చువల్గా ఫస్ట్ అగ్రిమెంట్ చేసినప్పుడు మేము మద్రాస్ కంటే తక్కువ రేటుకు చేసాం.
ఓకే. అప్పుడు అంటే డైలీ ఎంత ఉండేది ఒక ఫిగర్ అంటే ఒక అప్పుడు ఎంత ఉంది, ఈ రోజుల్లో ఎలా
వెరీ ఫస్ట్ అగ్రిమెంట్ చేసింది నేనే. అప్పుడేదో ఐదు వందలు ఆరు ఏడు వందలు ఉందనుకో, అక్కడ మెడ్రాస్లో ఏడు వందల యాభై ఉంటే ఇక్కడ ఏడు వందల రూపాయలు చేయటం, లేకపోతే ఏడు వందల నలభై చేయటం, ఎటువంటి చేసాం.
డైలీ?
పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు తక్కువ ఒక్కో ఒక్కొక్క యూనియన్కి ఒక్కో రకంగా పెట్టాం. మెల్లిమెల్లిగా ఈ టెన్ పర్సెంట్ పెంచడంలో మద్రాస్ కంటే ఎక్కువైంది. మధ్యలో వాళ్ళు మెడ్రాస్లో వాళ్ళు చేయలేదు. ఈ మధ్య కొంత కొన్ని కొన్ని క్రాఫ్ట్స్కి మద్రాస్ కంటే మన దగ్గర ఎక్కువ ఉంది. వాళ్ళు
అవును సార్, ప్రొడ్యూసర్ చెప్తుంది కూడా అదే, మిగతా వాళ్ళ మీదతో పోలిస్తే మనకు చాలా ఎక్కువ ఉంది.
ఉంది, చాలా ఎక్కువ కాదు, ఉంది, కొంత ఎక్కువ ఉంది, కొంత ఎక్కువ ఉన్నమాట నిజం. సో ఇప్పుడు ఏంటంటే నేను అనేది మనం కంట్రోల్ చేసుకుందాం యాజ్ ఎ ప్రొడ్యూసర్. నేను అనేది యాజ్ ఎ ప్రొడ్యూసర్ నాకు ఇప్పుడు ఇందాక చెప్పారు మీరు, వాళ్ళు రానివ్వకూడదు.
నేనే చెప్తున్నా, నేను నేను చాలా సినిమాలు తీసా. నేను సినిమాలు తీసినప్పుడు నాకు ఇంటి రియల్ ఇంటీరియర్ కానీ లేకపోతే ఆల్రెడీ అన్నపూర్ణ స్టూడియోలోనే ఇంకో చోట ఉన్న సెట్లు కానీ తీసుకునేవాళ్ళం. ఫర్నిచర్ హైర్ చేసేసి అక్కడ పడేస్తే అయిపోయింది. ఓ సెట్ అసిస్టెంట్ ఇద్దరు అసిస్టెంట్లు ఉంటే వాళ్ళు ఫర్నిచర్ చేసేస్తే ఆ పదిహేను రోజులు షెడ్యూల్ అక్కడే చేస్తాం కాబట్టి ఇంకేం అక్కర్లే నాకు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు చెప్పిన ఇందాక, నాకు ఒక ఆర్ట్ డైరెక్టర్ కంపల్సరీగా ఉండాలి, ఒక దానికి అతనికి అసిస్టెంట్ ఒక అతను కంపల్సరీగా ఉండాలి, అతనికి ఇద్దరు ప్రొడక్షన్ సెట్ అసిస్టెంట్లు కంపల్సరీగా ఉండాలి, వాళ్ళకి నలుగురు హెల్పర్లు కంపల్సరీగా ఉండాలి అంటున్నారు. ఇది తప్పు. అది నేను అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే నేను ఎఫర్ట్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా డబ్బులు ఇచ్చేవారు ప్రొడ్యూసరు. ప్రొడ్యూసర్ ఎంతమందిని పెట్టుకుని డబ్బులు ఇవ్వగలడో అంతమందిని పెట్టుకునే హక్కు ప్రొడ్యూసర్కి ఉంటుంది. దానికోసం ఫైట్ చేయండి, అది ఒప్పుకుంటారు. ఎందుకు ఒప్పుకోరు ఫెడరేషన్ వాళ్ళు?